Hello guys, అందరూ ఎలా ఉన్నారు? చాలా లేట్ అయిపోతుంది నేను వీడియోస్ అప్లోడ్ చేసేసరికి. ఎంత త్వరగా అప్లోడ్ చేద్దామన్నా సరే కొంచెం నాకు బిజీ అవుతుంది ఈ మధ్య, అందుకే నేనైతే అస్సలు అప్లోడ్ చేయలేకపోతున్నాను. Firstly sorry sorry for that. And ఇప్పటి నుంచి అయితే మ్యాక్స్ నేను ట్రై చేస్తాను వీక్లీ ఒక లాంగ్ వీడియో అయినా రిలీజ్ చేయడానికి పక్కాగా. And welcome to this new video. ఇది ఏంటంటే మా నాన్నగారు ఎప్పటి నుంచో కలగన్న డ్రీమ్ అనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఈ ప్రాజెక్ట్ చేయాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకున్నారు. మొత్తానికైతే సాధించుకున్నారు మా నాన్నగారు అయితే. దీని నుంచి నేనైతే ఒక నీతి అయితే నేర్చుకున్నాను అనమాట. ఏంటి అంటే ఎవరికైనా సరే ఒక గోల్ అనేది ఉంటుంది, అది నెరవేరాలి అంటే ఖచ్చితంగా చాలా హార్డ్ వర్క్ అనేది పెట్టాలి. ఎవరికో అదృష్టవంతులకేమో వెంటనే తగిలిద్ది, కానీ అందరికీ అయితే తగలదు కదా. సో మా నాన్నగారు అయితే almost four to five years అయితే దీని మీద వర్క్ చేశారు. ఏముంది దీంట్లో, ఇల్లు శంకుస్థాపనే కదా, స్థలం తీసుకోవడం కట్టివ్వడం అయిపోయింది అంతే కదా అనుకుంటారు. కానీ దాని వెనక ఎన్ని struggles ఉన్నాయో నేను చూశాను, నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చూశారు. సో అలాంటిది ఇన్ని కష్టాల తర్వాత శంకుస్థాపన చేస్తున్నాం అంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. దీని నుంచి నేనేం నేర్చుకున్నాను అంటే ఏదైనా సరే సక్సెస్ అనేది త్వరగా రాదు, వెయిట్ చేయాలి. అది రోజుల, నెలల, సంవత్సరాల మనకి సంబంధం లేదు, వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, నిరాశ పడకూడదు. ఈ రోజు మా నాన్నగారు అయితే అస్సలు దుఃఖం అనేది లేదు. అంటే లైక్ ఓకే నేను చేయలేనేమో అని అయితే బ్యాక్ స్టెప్ అయితే వేయలేదు. ఫోర్ ఫైవ్ ఇయర్స్ కాదు, ఇంకా ఇంకా ఎన్ని ఇయర్స్ అయినా పర్లేదు, నేను అనుకున్నది నేను సాధిస్తాను అని చెప్పేసి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అయితే మొత్తానికి ఈ మంచి రోజుకైతే తీసుకొచ్చారనమాట. ఏంటి ఓ మోటివేషన్ ఇచ్చేస్తుంది అనుకుంటున్నారా? మరి అంతే కదా, చాలా struggles తర్వాత ఒక మంచి కార్యక్రమం మేము చేస్తున్నప్పుడు దాని వెనుక పడ్డ కష్టాల నుంచి నేనేం నేర్చుకున్నానో కూడా చెప్పాలి కదా. ఒక్క నా సంతోషమే కాదు, నేను పడ్డ struggles లేదా నా పక్కన వాళ్ళు పడ్డ struggles నుంచి నేనేం నేర్చుకున్నానో కూడా చెప్తేనే కదా నాతో పాటు మీకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఎలాగైతే మీ ఒక మంచి కార్యక్రమం అయితే మొదలు పెట్టాము సహా కుటుంబంతో. సో మీ అందరి ఆశీస్సులు కూడా మా ఈ మంచి ప్రారంభం మీద ఉండాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. అదే విధంగా ఎంతమంది మన మంచి కోరుకున్నా సరే ఎంతో కొంత చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు ఇది చూసి. సో ఎవ్వరు కూడా నజర్ అయితే పెట్టకండి, ఎటువంటి చెడు లేదా కుళ్ళు అనేది అయితే పెట్టకండి ప్లీజ్. మీ మంచే మాకు కావాలని అయితే మీ ఆశీస్సులు మాకు ఇవ్వండి, అదే చాలు. నేనైతే ఈ మాట నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి చెప్పట్లేదు, because మీరు నన్ను ఫాలో అవుతున్నారంటే నేను మీకు నచ్చి ఉంటానని ఫాలో అవుతారు, మీరు నాకు ఎందుకు నజర్ పెడతారు, అవునా కదా? ఓకే, మరి మళ్ళీ ఫంక్షన్ మూడ్లోకి అయితే వచ్చేద్దాము. మేము చాలా కొంతమంది ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వరకు అయితే వెళ్ళామన్నమాట. ఆ శంకుస్థాపనకి ఎవరిని పిలవలేదు, ఎక్కువ ఆర్భాటం కూడా మేము అస్సలు చేసుకోలేదు. జస్ట్ ఒక పది ఇరవై మంది మాత్రమే వెళ్ళి అంతా అయితే చాలా బాగా చేసుకున్నాము. ఇక్కడైతే ఇంకా ఇటుకల్ని పూజించేసాము. పూజించేసి ఇంక ఇలా అయితే కడుతున్నారు. ఆ మధ్యలో ఒకటి పెట్టారు కదా, దాని పేరైతే నాకు తెలియదు, బట్ దాని చుట్టూ ఇటుకలు పెట్టేసి సిమెంట్తో కవర్ చేసి ఇంకా దాని మీద మంచినీళ్ళు, పాలు, పసుపు, కుంకుమ ఎవ్రీథింగ్ అన్నీ అయితే అలా పూజ చేయించారనమాట.
ఓం సర్వాయ దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం రుద్రస్య దేవస్య.
అబ్బా, మేము చెప్తున్నా చెప్పు మళ్ళీ తెలుగులో.
అక్కడ అట్లా పెట్టేసేయండి, అక్కడ కూర్చేసేయండి ఒక పక్క. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి నమః. కొబ్బరికాయ ఇవ్వండి. క్రామతో కొట్టండి కాయ తతో విశ్వంజ శాసనాసనే అభి శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పర్సన్ అయితే మిస్ అయ్యారనమాట. తనే మా బాబాయ్. మా బాబాయ్ అయితే ఇది జరిగేటప్పుడు అయితే ఫారెన్లో ఉన్నారనమాట, రాలేకపోయారు. సో ఇంకా ఆ బాబాయ్ అయితే వీడియో కాల్లో కనెక్ట్ అయి ఉన్నారు, మిస్ అవ్వకూడదు అని చెప్పేసి. నేనైతే ఆ బాబాయ్ని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వన్ ఇయర్ బ్యాక్ స్టోరీ అనమాట. వన్ ఇయర్ తర్వాత స్టోరీ రేపు వచ్చే వీడియోలో అయితే పెడతాను. ఇంకా అప్పటికి చాలా కథలు మారుతాయి, ఎన్ని struggles, ఎన్ని హ్యాపీనెస్ అవన్నీ కూడా చెప్తాను మీ అందరికీ కూడా మేము పడ్డవి అయితే. next part release చేసే ముందు రోజు అయితే నేనైతే మీ అందరికీ అప్డేట్ ఇస్తాను. సో ఇంక ఇక్కడ అందరం అయితే నవధాన్యాలు వేసి పూజ అయితే ముగించేసాము. ఇంకా ఈవినింగ్ రాగానే కేపీహెచ్పీలో ఫేమస్ ఏంటండి, జేఎన్టీయూహెచ్ షాపింగ్ రోడే కదా, మరి వెళ్ళకుండా ఉంటామా? జేఎన్టీయూహెచ్ షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. అందరం ఫ్యామిలీ అంతా కలిసి అలా సరదాగా తిరుగుతూ ఉన్నాం అనమాట. బట్ చాలా మంది అయితే నన్ను ఒక డ్రెస్ గురించి అయితే చాలా క్వశ్చన్స్ అడిగారు. మీ అందరికీ గుర్తుందో లేదో, నేను మా నాన్నగారు తీసిచ్చిన డ్రెస్ అని చెప్పేసి ఎల్లో కలర్ది చూపించాను. ఇప్పుడు మీకు స్క్రీన్లో చూపిస్తున్నాను, గుర్తుందా? రీసెంట్గా కూడా ఈ డ్రెస్ మీద అయితే నేను పోస్ట్ పెట్టాను. అది ఇక్కడే హైదరాబాద్లో జేఎన్టీయూహెచ్ రోడ్లోనే షీ నీడ్స్లో అయితే తీసుకున్నాను. అది నాకు exact price triple nine or eleven hundred ఎంతో పడిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా సరే మంచి కుర్తా సెట్స్ కావాలంటే షీ నీడ్స్లో తీసుకోండి. నాకు బాగా నచ్చింది అక్కడ కలెక్షన్స్ కూడా. సో మొత్తానికైతే నైట్ షాపింగ్ ఫినిష్ చేసుకొని బ్యాక్ టు విజయవాడ అయితే వచ్చేసాను. next part కోసం వెయిట్ చేస్తున్నారా? అలా అయితే ఒక చిన్న లైక్ బటన్ ఇచ్చేయండి, చాలా ఫాస్ట్గా అప్లోడ్ చేసేస్తాను. Bye guys.